నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి పడుకుంటే నిద్ర పట్టేసిందే. టైమా? టైం పన్నెండు అవుతుందా? ఇంకా రాకపోవడం ఏంటి? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయదేంటి? పిచ్చా? కోపం కోపం వస్తుంది ఇప్పుడు. అర్థం చేసుకోకుండా ఫోన్లో స్విచ్ ఆఫ్ పెడతారు, లేదంటే ఎత్తరు. ఏం చేయాలి? కనీసం ఎవరికైనా ఫోన్ చేద్దామంటే ఎందుకు చేసావు నువ్వు అని అడుగుతారు. అమ్మో, చూసుకున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే పన్నెండు ఒంటి గంట అయినా రాకపోతే చావాలా బ్రతకాలా ఏమీ అర్థం కాదు. ఛీ! వర్క్ ఉంటే వర్క్ ఉందని చెప్పొచ్చు కదా. ఆహా, ఫోన్ ఎత్తితే ఫోన్ దండగా ఫోన్ దండగా అనుకుంటారు, కాల్ వేస్ట్, ఆ టైం వేస్ట్ అనుకుంటారు. ఈ టైం దాకా రాకపోతే అసలే రోజులు బాగాలేవు. హలో, ఎత్తనే లేదు. ఇది ఒక పెద్ద టెన్షన్, ఎవరికి చెప్పాలో కూడా అర్థం కాదు. ఛీ!
వర్క్ మీద ఉన్నాను, అదే చేసి. అయ్యో, అమ్మ ఏంటి ఎన్నిసార్లు ఫోన్ చేసింది? నేను అసలు చూసుకోలేదు. అయినా నేను మీటింగ్లో ఉన్న విషయం అమ్మకు తెలియదు. అమ్మ చాలా భయపడి ఉంటుంది. ఫోన్ చేద్దాం. ఫోన్ ఎత్తట్లేదేంటి? హలో అమ్మా, ఎందుకు ఫోన్ ఎత్తట్లేదు? సారీ అమ్మా, మీటింగ్లో ఉన్నామమ్మా. ఈరోజు మీటింగ్ జరిగింది, మీటింగ్లోనే ఉన్నాం. నువ్వేం భయపడకు, ఇంకొక పదిహేను నిమిషాల్లో ఇంటికి వచ్చేస్తాను, సరేనా? ఓకేనా? అలాగే అమ్మా. పదిహేను నిమిషాలు అని అబద్ధం చెప్పిన, కానీ వెళ్ళేది మాత్రం గంట. అలా చెప్తే అయినా ఫోన్ చేయకుండా ఉంటుంది పాపం అమ్మ. అమ్మయ్య, అమ్మయ్య ఫోన్ చేస్తుంది. హలో తల్లి, ఏమైందమ్మా ఫోన్ లిఫ్ట్ చేయలేదు? ఎంత బాధ అనిపించిందో. బాధ అనిపించిందమ్మా, ఎక్కడున్నావో ఏమో, ఏమైందో అని. సరే అమ్మా, నువ్వు ఫోన్ చేయకపోతేనేమో నేనేమీ అనొద్దు. సరే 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 అమ్మా. మాట్లాడుతుంది. హలో తల్లి, నువ్వు ఫోన్ చేయకపోతే బాధ అనిపించిందమ్మా, ఎక్కడున్నావో ఏమో, ఏమైందో అని. సరే అమ్మా, నువ్వు ఫోన్ చేయకపోతేనేమో నేనేమీ అనొద్దు. సరే సరే.
సరే అమ్మా. ప్రతి ఇంట్లో ఇదే బాధ, ఇదే ఆవేదన ఎవ్వరికి తెలియదు, పడేవాడికి తప్ప.